నమస్తే, నేను ప్రియా, fourth estate news వార్తలకి స్వాగతం. రైతన్న మీకోసం వారం ఖాజీపేట పొన్నాడలో పర్యటించిన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ రైతులు లాభసాటి పంటల వైపు అడుగులు వేయాలి అని, మార్కెట్కు అనుగుణంగా పంట మార్పిడిపై దృష్టి సారించాలి అని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సోమవారం ఖాజీపేట, పొన్నాడ గ్రామాల్లో రైతులతో ముచ్చటిస్తూ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నవంబర్ ఇరవై తొమ్మిది వరకు జిల్లా వ్యాప్తంగా రైతన్న మీకోసం వారోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఏడు రోజుల కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి రైతుల సమాచారం సేకరిస్తారు. పాత పద్ధతులకు స్వస్తి చెప్పి నూతన లాభదాయక పంటల సాగుకు రైతులను ప్రోత్సహించడంతో పాటు ఎరువులు, పురుగుల మందు వాడకాన్ని తగ్గించే అంశంపై లోతుగా అవగాహన కల్పిస్తారని చెప్పారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతు సేవా కేంద్రంలో అగ్రికల్చర్ అసిస్టెంట్తో సహా మొత్తం ఆరుగురు సిబ్బంది ఇందులో పాల్గొననున్నారు. పంచసూత్రాల అమలుపై ప్రత్యేక దృష్టి సారిస్తారు. ప్రకృతి వ్యవసాయ అధికారులను కూడా భాగస్వామ్యం చేసి రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించేలా తగిన సూచనలు చేయనున్నారని కలెక్టర్ ఈ సందర్భంగా వివరించారు. సిబ్బందికి వారం రోజుల పాటు రైతులు తీరిక చూసుకుని అందుబాటులో ఉండాలి అని కోరారు. ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని సమన్వయంతో విజయవంతం చేయాలి అని చెప్పారు. పొన్నాడ వంకాయను మరింత మార్కెటింగ్ చేయాలి అని కోరారు. కలెక్టర్ వెంట ఆయా శాఖల అధికారులు ఉన్నారు. ఆయా క్లస్టర్లలో రైతులు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీభవ కింద ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాము, అలాగే మన ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఎంత డబ్బు పడింది అది మనం చెప్తూ, నెక్స్ట్ మన ఆ ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రకి విజన్ ప్లాన్ ఏంటి. ఇప్పుడు మనం ప్రతి చోట్ల వరి మాత్రమే వేస్తున్నాం. ఈ వరి కాకుండా వేరే ఏదైనా పంట, ఈరోజు నేను అక్కడ ఇక్కడ ఖాజీపేట, అక్కడ అలాగే ఇంకొకటి పొన్నాడ చూసాం. ఎక్కడ ఎక్కడ మనం ఈ సాగు నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం, అక్కడ ఉన్న రైతులు కొంచెం ఫార్వర్డ్ మెథడ్లో వెళ్ళి అక్కడ పామ్ ఆయిల్ కానీ, లేకపోతే ఈ మినుపు కానీ, లేకపోతే ఈ రాగి కానీ ఆ కమర్షియల్ క్రాప్స్కి వెళ్ళిపోయారు. బట్ కానీ ఎక్కడెక్కడ మనం సాగు నీళ్ళు మంచిగా ఇస్తున్నాం అక్కడ వరి మాత్రమే వేస్తున్నారు. అదే వరి కాకుండా ఇంకా వేరే క్రాప్స్, కమర్షియల్ క్రాప్స్ వేయడానికి కూడా అవకాశాలు చాలా ఉన్నాయి. అదే మనం అందరికీ చెప్పబోతున్నాం. ఇది కాకుండా అగ్రిటెక్ అంటే మనకి ప్రతి ఒక్క ఫామ్లో ఆ ఫామ్ మషినరీ, కంబైన్డ్ హార్వెస్టర్ ఉండొచ్చు, లేకపోతే ఇంకొక వైపు ఈ డ్రోన్ వాడకం కూడా ఉండొచ్చు. అదే కూడా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా మనం చెప్పబోతున్నాం. ఇది కాకుండా మన ప్యాడీ ఒకవేళ తీసుకుంటే ఏ వెరైటీ మనం తింటున్నాం, ఆ వెరైటీ అంటే స్వర్ణ వెరైటీ ఒకటి ఉంది, సాంబా వెరైటీ ఒకటి ఉంది. ఇది కాకుండా అరవై ఒకటి, అరవై నాలుగు ఇక్కడ ఇక్కడ చూడడం జరిగింది. ఏ వెరైటీ మనం తింటున్నాం దీంట్లో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆ వెరైటీ పండించగలిగితే బాగుంటుంది. ఇప్పటి వరకు మనం ఈల్డ్ మీద మనం మనం ఎక్కువ ఫోకస్ పెట్టేవాళ్ళు, అంటే ఎక్కువ బస్తాలు వస్తే ఆ పంటకి మనం వెళ్ళిపోదాం. బట్ దీనివల్ల ఏమవుతుంది అంటే మనం పంట ఎక్కువ వస్తుంది, బట్ కానీ తినే వాళ్ళు ఎవరు లేరు మన దగ్గర.
ఆ, తినే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అదే అందరికీ తెలుసు. మళ్ళీ రైతుల దగ్గర మన మన పబ్లిక్ దగ్గర వెళ్ళి వాళ్ళు తినకుండా మళ్ళీ రీసైకిల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి మనం ఏం తింటున్నాం ఆ దీని మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆ వెరైటీ పండించాలి. అదే గవర్నమెంట్ నుంచి ఒక ఇన్స్ట్రక్షన్స్ కూడా, అంటే ఒక సలహా కూడా మనం మనం అందరికీ ఇవ్వబోతున్నాం. దీంట్లో మరీ ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయం అంటే నేచురల్ ఫార్మింగ్, దీంట్లో ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కొంతమంది ఉన్నారు. మన ఈ పొన్నాడ వెళ్తే అక్కడ పొన్నాడ వంకాయ చాలా మంచి ఫేమస్ వెరైటీ ఉంది. ఒక ఒక మూడు నాలుగు ఫార్మర్స్ కూడా, నలుగురు కూడా నా దగ్గర వచ్చారు. ఎలా పండించాలి, ఎలా వాళ్ళు పండుతున్నారు, ఈ గట్టు మీద ఎలా ఎలా వేస్తున్నారు. సో కాబట్టి ఇలాంటి రైతులతో మనం ఆ టీం మెంబర్ ఉండగా ప్రతి ఒక్క రైతుల దగ్గర వెళ్ళి చెప్పగలిగితే డిఫికల్ట్ ఇది. ఈ సంవత్సరం బహుశా అవ్వకపోవచ్చు, బట్ కానీ నెక్స్ట్ వచ్చే సీజన్కి, నెక్స్ట్ ఖరీఫ్కి వాళ్ళు ఇంకా మంచి ప్రాక్టీసెస్ చేసుకొని చివరిగా ఆ ఊరికి ఆ ఆర్ఎస్కేకి జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, తర్వాత తలసరి ఆదాయం అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎలా పెరగాలి, దీని గురించి ఒక సమీక్ష మనం ఎంత ప్రోగ్రామ్ అయిన తర్వాత మూడో డిసెంబర్ తేదీన ఆర్ఎస్కే వారీగా ప్రతి చోట్ల వేస్తాం. ఇప్పుడు కూడా మనం అందరికీ చెప్తూ చెప్తూ జీడిపి గురించి కూడా అందరికీ చెప్తే బాగుంటుంది. ఆ, ఆ ఇన్స్ట్రక్షన్స్తో ఈ అన్ని టీమ్స్ మన దగ్గర దాదాపు ఒక నాలుగు వందల పది ఆర్ఎస్కేలు మన దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్క ఆర్ఎస్కే దగ్గర ఇలాంటి టీమ్స్ మనం ఫామ్ చేసుకొని వాళ్ళు ఇప్పుడు ఫీల్డ్ ఉంటే ఫీల్డ్కి, లేకపోతే ఇంటి దగ్గర ఒక సమీక్ష పెట్టుకొని ఫార్మర్స్కి అందరికీ చెప్పబోతున్నాం. ఖచ్చితంగా దీంట్లో ఆ, ఇప్పుడు కాకుండా నెక్స్ట్ ఇయర్ ఆర్ నెక్స్ట్ సీజన్కి ఖచ్చితంగా కొంత మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. పబ్లిక్ కూడా తిరిగి మనకి అడుగుతున్నారు, డ్రోన్ ఎక్కడ దొరుకుతుంది, ఈ డ్రోన్ వల్ల లాభాలు ఏంటి, వాళ్ళు కూడా మనకి అడుగుతున్నారు. సో కాబట్టి ఒక మార్పు మొదలైంది, బట్ కానీ ఇంకా మంచిగా ఆ, ఈ ఈ అంత అవేర్నెస్ ఫార్మర్స్ దగ్గర వెళ్ళడానికి ఒక మంచి ప్రోగ్రామ్ ఈ రైతన్న మీకోసం ఈరోజు ప్రారంభించాం. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ లెవెల్లో అక్కడ ఉన్న ఆనరబుల్ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కింద స్థాయి సర్పంచ్ వరకు, ఆ, మిగతా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ద్వారా కూడా ఈ మనం కార్యక్రమం ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాం. సో ఒక్క వీక్ రైతులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీడియా మిత్రుల తరపున, మీరు కనుక్కోండి మీ ఇంటికి ఈ టీం ఎప్పుడు వస్తుంది. దయచేసి ఆ రోజు ఒక పూట మీరు ఇంటి దగ్గర ఉంటే ఈ టీం మీ దగ్గర వచ్చి అంతా వివరంగా మీకు చెప్తారు. మీకు ఉన్న సమస్యలు కూడా వాళ్ళకి, లేకపోతే మీ దగ్గర కూడా కొన్ని ఐడియాస్ ఉండొచ్చు, అది కూడా తిరిగి మన టీం వాళ్ళకి చెప్తే ఇంకా మన శ్రీకాకుళం జిల్లాలో ఈ అగ్రికల్చర్ అండ్ అలైడ్ లో ఇంకా మనం మంచి మార్పు మనం తీసుకురావడానికి అవకాశం ఉంది. దీనికోసం ఈ ప్రోగ్రామ్ అని ఈరోజు ప్రారంభించాం. మంచి రిజల్ట్స్ కొన్ని చోట్ల వస్తున్నాయి, ఇంకా మనం నేర్చుకోవడానికి కూడా కొన్ని అంశాలు ఉన్నాయి. అది కూడా నెక్స్ట్ ఫ్యూచర్ దీంట్లో డోర్ టు డోర్లో మనం అందరికీ చెప్పబోతున్నాం. Thank you. Okay.